ఈనాడు ప్రజల్లో, సంఘాల్లో కనబడింది భయం. ఏ భయం చెప్పండి? ఏ భయం? ఏ భయం? కుక్కలంటే భయం. ఒకడికైతే వాడి నీడంటే వాడికే భయం, ఒంటరిగా ఉంటే భయం, ఎక్కువ తింటే రోగాలు వస్తాయని భయం, లేకపోతే నిద్రగాతే గ్లామర్ దెబ్బదని భయం, రకరకాల భయాలు, రకరకాల భయాలు. అన్ని భయాలు ఉన్నాయి కానీ మనిషిలో ఏం లేదు? దేవుడంటే భయం లేదు. దేవుడంటే భయం లేదు. ఈరోజు భయపడవలసిన దేవునికి భయపడక నువ్వు అన్నిటికి భయపడితే నష్టమా మేలా? నష్టమే. అన్నిటి భయపడుతున్నావు. రోగం అంటే భయం, చావంటే భయం, అప్పులోళ్ళంటే భయం. కానీ అప్పులు చేస్తానే ఉంటాం, ఎక్కడ కూడా ఆగం. అప్పులోళ్ళంటే భయం, ఇంకా ఇంకా రకరకాల భయాలు, రకరకాల భయాలు మనిషిని ఏలుతున్నాయి. కానీ దేవుని భయం లేదు. నీకు దేవుని భయం ఉంటే ఈ భయాలన్నీ కొట్టివేయబడతాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. దేవుని భయం కలిగి బ్రతకాలి. ఈ రోజు మనుషుల్లో దేవుని భయం లేదు. విచ్చలవిడితనం అయిపోయింది, విచ్చలవిడితనం అయిపోయింది. నేను యేసు ప్రభుని ఈ రక్షకుడిగా అంగీకరించిన రెండో కారణం చెప్తా. రెండో కారణం, మా ఊర్లో రామాలయం ఉంది. రామాలయం ఉంది. శ్రీరామనవమికి మా నాన్నగారు ఊరి పెద్ద. ఆ కార్యక్రమం జరగాలంటే ఊర్లో వాళ్ళు మొత్తం మా నాన్న దగ్గర కూర్చొని మాట్లాడతారు, ఏమేం కార్యక్రమం చేయాలి అని. నా చిన్నప్పుడు రామాలయం కాడ సినిమాలు వేస్తారు, సినిమాలు ఇక తెరబొమ్మ వేస్తారు. అబ్బాయి పలానా రోజు ఈ సినిమా వేయండి, పలానా రోజు ఈ సినిమా వేయండి, రేపేగా పండగ పానకం చేయండి, కొన్ని కార్యక్రమం మాట్లాడుకుంటారు. ఇక ఆ రోజు రాగానే మా నాన్నగారు మేలు ఉంటాడు కనుక మా నాన్నతో పాటు మేము కూడా పాలు పొందేవాళ్ళం. ఒకలాంటి ఆనందం, మా దేవుడు మా దేవుడు. కానీ విచిత్రం ఏంటంటే దేవుని ఆలయంలో సినిమా పాటలు వినబడి. ఏ పాటలు? ఆకలైతే అన్నం పెడతావా, అలిసొత్తే ఆయిల్ పోస్తావా? ఎక్కడండి? దేవుని గుళ్ళు వినబడే పాటలు. నాకు డౌట్ వచ్చింది, అరే ఏంది సినిమా పాటలు? అప్పుడు పాత పాటలు ఉండే కదా, ఇప్పుడు మీకు అర్థం కూడా ఆ పాట చెప్పే, కానీ అప్పుడులో పాటలు ఉంటాయి కదా, ఆ పాటలు వేసేవాళ్ళు. అరే దేవుడైతే ఏంది పాటలు? ఒక సస్పెన్స్. మాకు పోలవరం దగ్గర గోదావరి పట్టిసీమ తిరణాలు జరుగుతాయి, ఇప్పుడు కూడా ఫేమస్. రాత్రుల పాటు జరుగుతాయి, సంవత్సరం ఒకసారి జరుగుతాయి, చాలా అద్భుతంగా జరుగుతాయి. ఈ పోలవరం ఆ గోదావరి సెంటర్లో ఈ గుడి ఉంటుంది. లాంచీల మీద వెళ్ళాలి, చక్కగా చక్కగా లైటింగ్ మొత్తం నీళ్ళు చాలా కలకల్లాడుతూ ఉంటుంది. అసలు జనం రాళ్ళంత జనం.
ఒకరోజు మా నాన్నగారితో, మా అమ్మగారితో, మా చెల్లాయిలు, మా తమ్ముడు అందరం కలిసి గుడి దగ్గరికి సమీపించగానే భయంకరం కొట్టుకుంటున్నారు, భయంకరం కొట్టుకుంటున్నారు తాగి. ఎందుకు కొట్టుకున్నారు అర్థం కావట్లేదు, గందరగోళం. అక్కడ వ్యాపారం చేసే వాళ్ళు కూడా గందరగోళం చేస్తున్నారు వీళ్ళు. నాకు డౌట్, దేవుడి దగ్గరకు వచ్చి కూడా ఇలా చేయొచ్చా? దేవుడి దగ్గర కూడా వచ్చి ఇలా చేయొచ్చా? ఈ సందేహాలకి విరుగుడు యేసు ప్రభువును కనుగొన్న తర్వాత నాకు అర్థమైంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. చర్చి మీద సినిమా పాట ఏమని చెప్పండి, ఆడి గుండెల్లో దమ్ముందడా? ఉంటదా? ఆడే రెండు పడిపోతాయి, ఏకమైపోతాయి. అర్థమైంది. సత్యదేవుడు, దైవిక లక్షణాలు కలిగిన దేవుడు, కామ క్రోధ మద మత్సరములను జయించిన వాడు, పరిశుద్ధుడు, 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 పరిశుద్ధతను స్థాపించిన దేవుడు, నాలో పాపముందని ఎవరన్నా స్థాపించగలని కేక వేసిన దేవుడు, పవిత్రతకు స్తంభంగా నిలబడిన దేవుడు. ఎప్పుడైతే సత్యదేవుడు గ్రహించ నాకు అర్థమైంది, నేను పాపాన్ని జయించాలంటే పరిశుద్ధుడైన ఈ దేవుణ్ణి నేను అంగీకరించాల్సిందే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను క్రీస్తుని ఎరగడానికి రెండు ప్రాముఖ్యమైన కారణాలు ఇవే, 2 మెయిన్ రీజన్స్. ఈ రీజన్స్ లో నేను తెలుసుకున్నాను యేసు ప్రభులో నా గొప్పతనాన్ని, సత్యాన్ని గ్రహించాను, సత్యాన్ని గ్రహించాను. ఈరోజు చాలా మంది అండి మందిరాలకు వస్తా కూడా దైవ భయం లేదు. ఇప్పుడు ప్రార్థనకు వచ్చారు కదా, ఇంటికి వెళ్ళగానే అక్కలు ఏం చేస్తారు తెలుసా? కొంతమంది అక్కలు పోయి పోయి టీవీ మీద వేస్తారు బైబిల్. ఎక్కడ? టీవీ మీద వేస్తారు బైబిల్. డైరెక్ట్ పోగానే సీరియల్ వేసుకొని చూస్తారు. సీరియల్ వేసుకొని చూస్తారు. అంటే భయం ఉందా? భయం ఉందా? ఎక్కడొచ్చి ఏం పాట పాడావు? ఎరగదీసే పాట. ఆడికి వెళ్ళాక కాండ్రి చుమ్మేసేటట్టు చేసావు. భయం ఉందా? ఏమండి, ఒక తాగుబోతుడు చర్చికి రమ్మని, అయ్యి బాబోయ్ చర్చికా? అతనికి ఏముంది? దేవుడు అంటే భయం ఉంది, భక్తి లేదు. చర్చిలోకి వచ్చేవాడికి ఏముంది? భక్తి ఉంది కనుక హల్లేలూయా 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 ఓ హల్లేలూయా ఓ హల్లేలు గోల గోల గందరగోళం చేస్తాం. భయం లేదు కనుక ఇంటికి వెళ్ళగానే బూతులు, సినిమాలు, పోగిరి మాటలు, పనికి మన ముచ్చట్లు మొత్తం మన కాడ ఉంటాయి. అంటే చర్చి లోపలికి వచ్చినోడికి భక్తి ఉంది కానీ ఏం లేదు, చర్చి బయట ఉన్నోడికి ఏముంది? భయం ఉంది కానీ భక్తి లేదు. దేవుని వాక్యం చెబుతుంది, భయము భక్తి రెండున్నప్పుడే మనం పరలోకాన్ని సిద్ధపరచబడతాం. దేవుడికి మహిమ కలుగును గాక. భయం ఉంటే సరిపోతా? కుదరదు, భక్తి ఉండాలి. భక్తి ఉంటేనే సరిపోతా? కుదరదు, భయం ఉండాలి, భయం ఉండాలి. కొంతమంది అంటారు చర్చిలకి వెళ్ళే వాళ్ళు ఉపయోగం లేదు సార్, నా గుండెల్లో దేవుడు అన్నాడు. నేను చర్చికి వెళ్ళను సార్, నేను నీతిగా బతుకుతాను. ఓకే, భయం ఉంది, నీతిగా బతుకుతున్నావు. ఆడికి భక్తి ఉంది, భయం లేదు. అందుకని నోరు తెరితే అబద్ధాలు ఆడుతాడు, నోరు తెరితే అంతా మోసపూరితమైన జీవితమే. ఎందుకంటే భక్తి ఉంది కానీ భయం లేదు. నీకు భయం ఉండి భక్తి లేకపోయినా, భక్తి ఉండి భయం లేకపోయినా నష్టపోతావు నువ్వే. ఈరోజు ప్రకృతిలో రకరకాల వైపరీత్యాలు జరుగుతున్నాయి. ఈ 2023 సంవత్సరంలో అసలు మే నెలలో, ఏప్రిల్ నెలలో రోజు వారం వారం వర్షాలు పడుతున్నాయి, పిడుగులు పడుతూనే ఉన్నాయి. మీరు న్యూస్ చూడండి, మార్చి నెలలో నుంచి వారం వారం వర్షాలు పడుతూనే ఉన్నాయి. ప్రతిరోజు ఇద్దరు, ముగ్గురు, నలుగురు పదుల సంఖ్యలో పిడుగుబడి చచ్చిన వాళ్ళు ఉన్నారు. పిడుగుబడి చచ్చిన వాళ్ళు ఉన్నారు సార్. ఒక పక్కన పిడుగుబడి చస్తున్నారు కొంతమంది, ఒక పక్కన గుండెపోటు వచ్చి చచ్చిపోతున్నారు కొంతమంది. గుండెపోటు వచ్చి ఏదో కోణంలో మరణం మనిషిని ఏలుతూనే ఉంది. దైవ భయం మనకుంటే మనం దేవుని కొరకు కట్టబడతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అసలు ఎంత ప్రకృతి వైపరీత్యాలు ఎందుకు జరుగుతున్నాయి? మనిషి ఓరకం చచ్చిపోతున్నాడండి. అందరి గుండెపోట్లు వస్తున్నాయి, అందరి గుండెపోట్లు వస్తున్నాయి. ఎందుకు? కరోనా టైంలో ఏం చేసాం? గుప్పెడు బాదం, గుప్పెడు చెప్పండి జీడిపప్పు, గుప్పెడు చూసుకో తినడమే. ఎందుకు? ఇమ్యూనిటీ కొరకు సార్, ఇమ్యూనిటీ కొరకు. దిట్టంగా తిన్నాం, గుప్పెడు బస్తాల బస్తాలు తినేసాం. కొంతమంది చూడండి, ఇప్పుడు అందరిని అడగాల్సి లెస్సా ప్లస్ అని. ఏంటి షుగర్ లెస్సా ప్లస్ అని. ఆల్రెడీ షుగర్ కంపెనీ ఉందనుకోండి, లెస్సే. అంటే జీవితంలో తినాల్సినంత పంచదార తినేసాడు మనిషి. ఇక తినేసాడు, ఇక తినకూడదు. ఇక తిన్నాడా ఇక చాప్టర్ క్లోజ్ అన్నట్టు అనమాట. కొంతమంది మాంసం ఎక్కువ తినక అసలు తినొద్దు అంటారు. అంటే జీవితం సరిపడి మాంసం తినేసాడు మనోడు, ఇక అదనం తిన్నా సత్తారా బావని. జాగ్రత్త నడుపులారా, రకరకాల కోణంలో మనిషిని మరణం ఏలుతా ఉంది. మనుషుల విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. చివరిగా ఈ కూడిక ముగింపు రాత్రి దేవుడు నీతో చెబుతున్న ఒక మాట, దైవ భయం కలిగి బ్రతుకు. దేవుని భయం లేకపోతే మాత్రం పాపానికి సమీపంగా ఉండిపోతావు. దైవ భయం కలిగి బ్రతికితే యోసేపులాగా పరిశుద్ధంగా బ్రతకగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. యోసేపు జీవితం చదివినప్పుడు నాకు ఆశ్చర్యం. ఆ రోజుల్లో సేవకులు లేరు, సంఘాలు లేవు. మనకులాగా యూట్యూబ్ ఛానల్స్ లో వాక్యాలు కానీ, టీవీ ఛానల్స్ లో వాక్యాలు కానీ ఇటువంటి సువార్త కూడికలు లేవు. పచ్చి విగ్రహారాధన ప్రాంతం, దేవుని ఎరగని ప్రాంతం. కానీ యోసేపు దేవుని కొరకు నిష్ఠగా నిలబడ్డాడు. ఆ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దైవ భయం మనకి ఐశ్వర్యం. దేవుని భయం కలిగి మనం ఉంటే దేవుడు మనకు కనపరుస్తాడు. ఈనాడు క్రైస్తవ్యంలో ప్రజల్లో దైవ భయం బొత్తిగా లోపించింది, బొత్తిగా లోపించింది. ఎంత వాక్యం విన్నా, ఎంతగా దేవుని సన్నిధికి వస్తున్నా దేవుని భయం ప్రజల్లో తరుగైపోతుంది. అందుకని విచ్చలవిడి పాపం, లోక సంబంధమైన జీవితం, లోక సంబంధ విధానం మనలో చావటం లేదు. ప్రభు దగ్గర రాని మనుషులేమో లోకాన్ని హత్తుకొని రకరకాల విచ్చలవిడి జీవితానికి లోనై జీవితాలు పాడు చేసుకుంటున్నారు. నగరకల్లో ఈ వారంలో జరిగిన ఒక సంఘటన, బాగా త్రాగుడికి అలవాటు పడ్డాడు, పెళ్ళయింది, వాడు గోల తట్టుకోలేక భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. తల్లి లేదు, తండ్రి ఉన్నాడు. ఒకరోజు రాత్రి తాగడానికి డబ్బులేమో అని సతాయిస్తున్నాడు తండ్రిని, సతాయిస్తున్నాడు. గుండ్లపల్లిలో, నకిరేకల్ ప్రాంతంలో, గుండ్లపల్లి ప్రాంతంలో భయంకరంగా సతాయిస్తున్నాడు. తండ్రి విసిగిపోయి కన్న కొడుకును చంపేశాడు, కన్న కొడుకును చంపేశాడు. ఎంత ఘోరమండి. కొన్ని ప్రాంతాల్లో కన్న తండ్రే కన్న కూతురుని చెరుపుతున్న విధానం ఎంత బాధాకరం. ఇటువంటి సంఘటనలు చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మనిషిలో భయం లేదు, భయం లేదు, దైవ భయం లోపిస్తుంది, దైవ భయం బొత్తిగా లేదు, విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది. విచ్చలవిడితనం రాబోయే రోజుల్లో, ఆయన రాకడ దినాల్లో భయానకమైన పాపిష్టి విధానాల్లో మనుషులు సాగుతారని బైబిల్ చెబుతుంది. ఈ చివరి దినాల్లో మనం యోసేపుల్లాగా బ్రతుకుదుముగాక, దానియేలులాగా బ్రతుకుదుముగాక, పాపాన్ని అసహించుకునే మనసును దేవుడిచ్చునుగాక, ప్రభును హత్తుకునే వారిగా దేవుడు చేయునుగాక, పరిశుద్ధత కొరకు వెంపర్లాడే మనస్సును ప్రభు మనకిచ్చునుగాక. ఈరోజు దేవుని భయం బొత్తిగా లేకపోబట్టేనండి విచ్చలవిడితనానికి తావైపోతుంది. క్రైస్తవ్యంలో లోక సంబంధమైన జీవన పోకడలో ఉన్న మనుషుల్లో కూడా దైవ భయం లేదు. చాలా విచారకరం, చాలా విచారకరం. అందుకనే రకరకాల కోణాల్లో మనిషి మరణానికి అప్పగించబడుతున్నాడు. భయానకమైన రోగాలు వస్తున్నాయి. మీరు ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం చదవండి, దీంట్లో రాయబడిన రోగాలు కూడా కలుగుతాయని బైబిల్ సెలవిస్తా ఉంది. భయానకమైన రోగాలు, చెప్పసక్యంగాని బాధలు, సమస్యలు మనుషులు ఏలుతా ఉన్నాయి. దేవుని భయం కలిగి బ్రతుకుదుము గాక. ఈ చివరి దినాల్లో దేవుని భయం కలిగి బ్రతికావా, నీ జీవితం ఒక సువార్తగా మారిపోద్ది. నువ్వు యేసు ప్రభుని ఎరిగి కలిగి బ్రతికితే నీ జీవితమే సువార్తగా మారిపోద్ది.